Siddipet జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని వైశ్య సంఘంలో వైశ్యుల ఆధ్వర్యంలో వారి కుల దైవమైన వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైశ్య సంఘం బాధ్యులు రాజు మాట్లాడారు. ప్రతి సంవత్సరం వైశ్య కుటుంబాలు అందరూ కలిసి అమ్మవారికి పసుపు కుంకుమలతో పాటు సారెపోసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటామన్నారు. వైశ్య కుటుంబాలు ఆడపడుచులకు సారెపోసే మాదిరి అందరూ కలిసి అమ్మవారికి పెద్ద సారె పోస్తామన్నారు. ఈ జయంతి ఉత్సవాలు ప్రతి ఏటా జరుపుకోవటంతో అంతా సుభిక్షంగా ఉండి వ్యాపారాలు సజావుగా లాభదాయకంగా సాగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి మహిళా సంఘం అధ్యక్షురాలు వెనిశెట్టి పద్మ, వేద పండితులు జయరామ శర్మ, వైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి పుట్టినరోజు సందర్భంగా దుబ్బాక ఆర్యవైశ్య సంఘంలో బ్రహ్మాండంగా దుబ్బాకలో ఉన్నటువంటి మహిళలు అందరి కుటుంబ సభ్యులచే ఈరోజు అమ్మవారికి పాలాభిషేకము మరియు కుంకుమార్చన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు దుబ్బాక మహిళా సంఘం వారి సమక్షంలో ఈరోజు అమ్మవారికి చీర, సార ప్లస్ అమ్మవారికి బట్టలు, మరి ఓడి బియ్యం కూడా ఈరోజు అమ్మవారికి ఏర్పాటు చేయడం జరిగింది. దుబ్బాకలో ప్రతి ఏటా అమ్మవారి జయంతి ఉత్సవాలు మహిళా సంఘం వారి మరి అందరి సమక్షంలో దుబ్బాకలో ఇంత ఇంత గొప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరికీ మరి దుబ్బాకలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాము.
దుబ్బాక మహాపట్టణంలో వైశ్య సంఘం ద్వారా నిర్మింపబడ్డటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ దశమి నాడు అమ్మవారి యొక్క జయంతి ఉత్సవాలను మహావైభవంగా కార్యవర్గము, మహిళా సభ్యులు, వైశ్యులంతా కలిసి ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. అమ్మవారి కృపతోనే మా యొక్క గ్రామంలో కానీ మా పరిసర గ్రామంలో కానీ ఉన్నటువంటి వైశ్యులంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాల చేత సుఖశాంతుల చేత ఉన్నారు అనేది మనం తప్పకుండా చెప్పవలసిన అవసరం. అమ్మవారి అనుగ్రహం మొత్తం మీద ఉండి అందరినీ కాపాడుతుంది. వైశ్య కుటుంబాలన్నీ కలిసి అమ్మవారికి ఓడి నింపి పెద్దసారి అనే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క ఘనమైన కార్యక్రమానికి అమ్మ తృప్తిపడి మా వైశ్య సంఘాన్ని తప్పకుండా ఆయురారోగ్య సంపదల చేత కాపాడుతుందని విశ్వాసము తప్పకుండా జరిగి తీరుతుంది.